Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో ఈరోజు కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ పరమహంస పరివ్రాజక రాములు మహారాజ్ గారు నందిగుడి ఆలయ కమిటీ విజ్ఞప్తి మేరకు ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఆలయంలో కమిటీ ఆధ్వర్యంలో జరపడానికి సంకల్పించిన పనులను మహారాజు గారికి తెలియజేయడం జరిగింది. నూతన committee chairman, vice chairman, cashier, డైరెక్టర్లకు మహారాజు గారు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. చారిత్రక మహోన్నత ఆలయమైన నందీశ్వర ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని, ఏకరాతి స్వయంభూలింగం నందితో కూడిన ఆలయం చాలా పవిత్రమైందని, మహోన్నత శక్తులు కలిగిన ఈ ఆలయాన్ని వేద పండితుల ఆదేశాల మేరకు ఇరవై నాలుగు గంటల నిరంతర రుద్రాభిషేకంతో శివలింగ శక్తి అనంతమవుతోందని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆ పూజా కార్యక్రమాలు నిర్వహించాలని తెలపడం జరిగింది. మహారాజు గారికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Macharla Sagar, vice chairman Kishan, cashier Erram Nadipimutyam, డైరెక్టర్లు దుబాయ్ శ్రీనివాస్, తాటికాయల సుభాష్, ఎర్రం ప్రవీణ్, ఎర్రం లింగం, ఆర్మూర్ గంగారాం, బుకలింబాద్రి, వాల్గోట్ రాజు, మడబోయి గణేష్, కుమ్మరి శ్రీకాంత్, సుంకర్ సుమన్, దావత్ లింగం, చెన్మల విఠల్ పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.